అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురం తెలుగుదేశం పార్టీ రాజకీయాలు ఒక్కసారిగా ఊపందుకున్నాయి. ఎంపీ అభ్యర్థిగా మాగుంట రాఘవరెడ్డి, ప్రస్తుతం ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు, ఆయన పేరు ప్రకటించినాక ఒకసారిగా పార్టీ వర్గాల జోష్ పెరిగింది. అదేవిధంగా ఆయన పర్యటన సందర్భంగా పలువురు వైసీపీ నుండి టీడీపీలో చేరారు. ఆ తర్వాత అక్కడ అంటే టీడీపీలో చేరడం ఏదైతే జిల్లా పార్టీ అధ్యక్షులు, వైసీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి స్వగ్రామం వేములకోట నుండి ముఖ్యమైన నాయకులు చాలామంది వంద గృహాల పైన చేరారు. దీంతో ఇప్పటివరకు మెజార్టీలో ఉన్న వైసీపీకి మెజార్టీగా ఉన్న వేములకోట ఇప్పుడు టీడీపీ మెజార్టీ తెచ్చే పరిస్థితికి వెళ్ళిపోయింది. మాగుంట శ్రీనివాసులు రెడ్డి, kandula నారాయణ రెడ్డి ఈ కాంబినేషన్ తోటి కోట వశమైంది, పల్లెపై ఫోకస్ పెడదాం. ఇది ఇప్పుడు టీడీపీ ముందున్న ఒక పెద్ద టాస్క్. కోట వశమైంది, వేములకోట టీడీపీకి ఫేవర్గా మారిపోయింది. వైసీపీ మెజార్టీ నుంచి టీడీపీ మెజార్టీకి వచ్చేసింది. ఇక మిగిలింది మండలంలో పల్లె అంటే కొండేపల్లి. ప్రస్తుతం ఎమ్మెల్యే మార్కాపురం ఎమ్మెల్యే ఉన్న కేపీ నారాయణ సంబంధించిన స్వగ్రామం కేపీ కొండారెడ్డి గారు ఆ ఊరు నుంచి రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. ఇక్కడ మొట్టమొదటిలో అయితే అసలు టీడీపీ లేదు. ఆ తర్వాత తర్వాత యాభై ఓటు నుంచి వంద ఓట్ల దాకా టీడీపీ చేసుకునేది, మిగతా అంతా కూడా వైసీపీకి గుత్త గొప్పగా పడేవి. అలానే వేములకోట జంకే వెంకటరెడ్డి అప్పటి ఎమ్మెల్యే, రెండు దఫాలు ఎమ్మెల్యే చేసిన వ్యక్తి, ఆయనకు సంబంధించిన స్వగ్రామం. అక్కడ కూడా ఫస్ట్ టీడీపీ అంటే ఆయన టీడీపీ ఉన్నప్పుడు వైసీపీ కాంగ్రెస్ లేదు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రస్థానం ప్రారంభమైంది. ఇప్పుడు సిక్స్టీ ఫార్టీ దాకా ఉంది. ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ లేదంటే టీడీపీకి మెజార్టీ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మాగుంట శ్రీనివాసులు రెడ్డి కుమారుడు మార్కాపురం వచ్చిన సందర్భంగా వేములకోట గ్రామానికి సంబంధించిన మాజీ సర్పంచ్ తనయుడు చాగంటి సుబ్బారెడ్డి అనుచరులు దాదాపు వంద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా టీడీపీలో చేరారు. ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి డయాస్ పెట్టి దాంట్లో చేరాలనుకున్నారు. అయితే ఎన్నికల కమిషన్ పర్మిషన్ లేదు కాబట్టి దాన్ని అనుమతించలేదు. పర్మిషన్ తీసుకుంటే పెద్ద జాతర లాంటి ఈ ఒక ప్రోగ్రాం జరిగేది. అంటే ఇక్కడ జంకే వెంకటరెడ్డి కోటలను మేము బద్దలు కొట్టాము, ఇక కేపీ కొండారెడ్డి కోటలు బద్దలు కొడతామనేది టీడీపీ సంబంధించిన నాయకుల యొక్క సవాలుగా ఇక్కడ మనం గమనించవచ్చు. అందుకని మనం కోట వశమైంది, పల్లె ఫోకస్ అయిందంటూ పల్లెపై ఫోకస్ పెట్టాలని అనుకుంటున్నాం. మార్కాపురం మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల్లో దగ్గర ఐదు వేల మెజార్టీ వచ్చింది. ఈ ఎన్నికలు కూడా మెజార్టీ అంతే వస్తుందని భావిస్తున్న తరుణంలో ఇక్కడ మూడు గ్రామాలు, గొట్టిపడి ఒకటి, కొండేపల్లి ఒకటి, వేమలకోట, ఈ మూడు సాలిడ్గా ఓటు మేనేజ్మెంట్ ఓట్లు వచ్చి బాగా మెజార్టీ తెచ్చే ఒక గ్రామాలు. వీటిలో వేమలకోటను కాస్త డిస్టర్బ్ చేసేసారు. ఇక కొండేపల్లి గొట్టిపడే గొట్టిపడే పైన కూడా ఆపరేషన్ జరుగుతుంది. ఇది కూడా త్వరలోనే వర్కౌట్ అవుతుంది అనేది టీడీపీ వర్గాలకు సంబంధించిన ఆలోచన. దీంతో మార్కాపురం మండలంలో మెజార్టీ రాకుండా ఒకవేళ వచ్చిన ఐదు వందలు వెయ్యి లోపలే వచ్చేట్టుగా స్కెచ్ వేస్తే మార్కాపురం టౌన్లో ఎలాగూ ఐదు నుంచి ఆరు వేల దాకా టీడీపీకి మెజార్టీ వస్తుంది కాబట్టి ఒకవేళ మండలంలో వెయ్యి మెజార్టీ పోయినా ఒక ఐదు వేల మెజార్టీతో ఈ రెండింటి మీద నిలబడతాం. ఆ తర్వాత తర్లుబాడును సమం చేయడమే కాదు, తర్లుబాడులో కూడా టీడీపీకి మెజార్టీ తెచ్చే ఒక పరిస్థితులు ఉన్నాయి, తీసుకొస్తాం. అదేవిధంగా కొ కొనకనమిట్ల పొదిల్లో కాస్త అటు ఇటు ఎడ్జి వైసీపీకి ఉండొచ్చు, నో ప్రాబ్లం. తర్లుబాడు మార్కాపురం మండలం, మార్కాపురం పట్టణం పైన వచ్చే మెజార్టీలతోటి ఖచ్చితంగా మేము విజయం సాధించి తీరుతాం అనేది టీడీపీ వర్గాలకు సంబంధించిన అంచనా. ఇక్కడ వేములకోట అనే ఊరు దాదాపు మూడు వేల పైచిలుకు ఓట్లు ఉన్న ఊరు వేములకోట పంచాయతీ, వేములకోట, వేములపేట, కొట్టాలపల్లి. ప్రారంభ దశల్లో జంకె వెంకటరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం జిల్లా పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఏపీఐఐసీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే అయినా ఆయన మంచి పలుకుబడిన స్వగ్రామం ఇది. ఓటు బ్యాంక్ ఆయన కాదని పోయేది కాదు. ఆయన తర్వాత అంటే ఆయన ఎమ్మెల్యే మార్కాపురంలో ఉంటూ రాజకీయాలు కాస్త చుట్టుపక్కల చూస్తున్నప్పుడు ఊర్లో ఉండే ఆయన కుటుంబీకులకు దాన్ని అప్పచెప్పారు. దీంతో కొన్ని ఊర్లో ఉండే కొంతమంది వాళ్ళ పతనం పైన వ్యతిరేకత, అంటే పర్టికులర్గా చెప్పాలంటే జంకే వెంకటరెడ్డి గారి పైన కన్నా జంకే వెంకటరెడ్డి వారసులుగా అక్కడ చలామణవుతున్న వారి పైన వాళ్ళ పెత్తనం ఏంటి, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మాకు ఇవ్వాల్సిన అరకొర వసతులు కూడా కల్పించట్లేదు, మా హక్కును పూర్తిగా కాలరాస్తున్నారు అనేది వీళ్ళకు సంబంధించిన అపవాదు. ఇదే టైంలో మాగుంట శ్రీనివాసరెడ్డి ఎంపీగా మొన్నటి అక్కడ ఇప్పుడు కూడా ఎంపీ అయినా ఇప్పుడు దాకా పనిచేస్తూ వస్తున్నారు వైసీపీలో. ఆయన టీడీపీకి వెళ్ళి సీటు తెచ్చుకుంటున్న పరిస్థితి. కాబట్టి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నెట్వర్క్ ఏదో దాన్ని కాస్త చిన్నాభిన్నం చేస్తూ టీడీపీలోకి దాన్ని డైవర్ట్ చేసే ఒక పరిస్థితి కనిపిస్తుంది, ఓటు ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది పార్టీ మారి టీడీపీకి జై అంటూ, మాగుంటకు జై అంటూ పనిచేయడం ప్రారంభించారు. కొంతమంది వైసీపీలోనే ఉంటూ టీడీపీకి ఓట్లు వేసే ఒక ప్రణాళిక కూడా రూపొందించుకోబోతున్నారు. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలవడం అనేది దాదాపు కష్టం అనేది టీడీపీ నాయకులు అంచనా. అదేవిధంగా మార్కాపురంలో కూడా kandula నారాయణ ఒక ఐదు నుంచి ఆరు వేలు లేదా ఏడు ఎనిమిది వేల ఓట్లతోటి గెలిచేందుకు పథక రచన చేస్తున్నారు. దీంట్లో భాగంగానే వేములకోటపై టార్గెట్ చేశారు. వేములకోట గత వారం నుంచి పూర్తిగా రాజకీయంగా అటు ఇటు నలిగింది. ఆ తర్వాత ఎవరిని చెప్పినా ఇనేది లేదంటూ చాగంటి సుబ్బారెడ్డి పార్టీ మారారు. అది జంకి కుటుంబం పైన కావచ్చు, లేదా జంకి వారసులకు సంబంధించిన నాయకత్వ వాళ్ళ ఆలోచన విధానానికి వ్యతిరేకంగా కావచ్చు. మొత్తం మీద ఇది ఒక అంటే జిల్లా పార్టీ అధ్యక్షుడి గ్రామంలోనే పార్టీ డీలా పడితే మిగతా గ్రామాలు ఎందుకు పడకూడదు అనేది ఒక స్ఫూర్తినిస్తుంది టీడీపీ వాళ్ళకి. అదేవిధంగా వైసీపీ వాళ్ళకి కాస్త కంగారు పెడుతుంది. ఈ క్రమంలోనే మార్కాపురం మండలంలో వైసీపీ పై చేయిని తగ్గించి టీడీపీ మెజారిటీ తెచ్చుకునే విధంగా ప్రయత్నం చేయాలనేది మండల పార్టీ నాయకులకు సంబంధించిన ఆలోచన కూడా. అంతకుముందు అధ్యక్షులు చేసి ఏఎంసీ చైర్మన్గా రెండుసార్లు చేసినటువంటి యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన కాకర్ల శ్రీనివాసులు రాయవరం, ఈయన కూడా రాయవరంలో ఐదు వందల మెజారిటీ తెచ్చుకోవడం కోసం ఒక పెద్ద ప్రయత్నం జరుగుతుంది అక్కడ. అంటే ఇక్కడ రెడ్లు వైసీపీలో ఉన్నప్పటికీ బీసీలు కొంతమంది, అంటే ఇక్కడ ముఖ్యంగా వడ్డెర సామాజిక వర్గం రైల్వే స్టేషన్ దగ్గర బాగా ఉంటుంది, రాయవరంలో కూడా యాదవ సామాజిక వర్గం ఉంటుంది. మొత్తం మీద అంటే ఇతర వర్గాలు రెడ్లను తీసి పక్కన పెట్టి కాసేపు ఒకవేళ రెడ్లు కూడా kandula మావాడిని వస్తే ఇంకా మెజారిటీ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ వైసీపీని చావు దెబ్బ కొట్టడం కోసం రాయవరంలో కూడా కాకర్ల శ్రీనివాసులు చాలా క్లారిటీగా ఉన్నారు. దాన్ని తట్టుకోవడం కోసం వైసీపీలో ఐదు నలుగురు ఐదుగురు రెడ్లు ఉన్నప్పటికీ వాళ్ళ మధ్య అనైక్యత కారణంగా అంటే ఉన్న రెడ్లందరూ కూడా ఐక్యంగా లేరు, ఎవరికి వారే యమునా తీరే ఉన్నారు. వంద ఓట్లు ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేనే లీడర్ కదా, మరి నన్ను ఎందుకు పిలవట్లేదు అంటూ చెప్పుకున్నారు. ఈ క్రమంలో ఆ నలుగురు ఐదు రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన నేతల మధ్య అనైక్యత ఏదైతుందో దాన్ని సొమ్ము చేసుకునేందుకు కాకర్ల శ్రీనివాసులు బాగా ప్రయత్నం చేస్తున్నాడు. ఇది వర్కౌట్ అయితే రాయవరంలో కూడా దాదాపు ఐదు వందల మెజార్టీ టీడీపీకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అంటే యాభై వంద వైసీపీకి ఉండాల్సింది టీడీపీకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇలా అనేక పంచాయతీల్లో రాజకీయ వ్యూహాలతోటి మండలంలో ఐదు వేల వైసీపీ మెజార్టీని తగ్గించి వెయ్యి లేదా రెండు వేలు వైసీపీ టీడీపీకి తెచ్చుకోవాలి, లేదా పోతే వెయ్యితోనే తగ్గాలి, అంతకంటే ఎక్కువ రాకూడదు వైసీపీ కూడా అనేది వీళ్ళ టార్గెట్. ఈ క్రమంలో అంటే మాగుంట kandula ద్వయం ఏదైతుందో ఇది కాస్త స్పీడ్ పెంచే పరిస్థితి కనిపిస్తుంది. రాఘవరెడ్డి నేతృత్వంలో అనేక మంది పార్టీలో చేరే అవకాశం కూడా కనిపిస్తుంది. kandula నారాయణ రెడ్డి దీనికి సంబంధించిన భారీ స్కెచ్ వేస్తున్నట్టు కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే కాకర్ల శ్రీనివాసులు లాగా గ్రామంలో పట్టు ఉండి అంటే రెడ్లకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ యాదవ సామాజిక వర్గంలో ఉంటూ దాన్ని బాగా లీడ్ చేస్తూ ముందుకు సాగుతున్న వైనము. దీంట్లో భాగంగా ఇప్పుడు వైశ్య వర్సెస్ రెడ్డి కాబట్టి రెడ్డి ఓటింగ్ కూడా ఒకవేళ kandula నారాయణకి పడితే చాలా గ్రామాల్లో మెజారిటీ కూడా తలకిందులయ్యే పరిస్థితి ఉంది. వైసీపీ కన్నా టీడీపీకి ఎక్కువ మెజారిటీ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీంతో మార్కాపురం పట్టణం మండలం మా సొంతం అనే పరిస్థితి టీడీపీ వర్గాల్లో కనిపిస్తుంది. ఇలానే జరిగితే ముందు ముందు ఎన్నికల ఫలితాలు కూడా తారుమారే అవకాశం ఉంది. వైసీపీ ఖచ్చితంగా గెలుస్తున్న స్థానం నుంచి చేజారిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తం మీద రాజకీయం చాలా రసందకాయంలో ఉండింది, రసవత్తరంగా సాగుతుంది. మార్కాపురంలో జంకే వెంకటరెడ్డి గ్రామం పైన టీడీపీ ఏదైతే వ్యూహాత్మక దాడి ఉందో అది చాలా మంది కల నాయకుల్ని కలవరపెట్టడం ప్రారంభించింది. అదేవిధంగా నెక్స్ట్ ఫోకస్ కొండేపల్లి మీద కూడా. ఇప్పటికే కొండేపల్లిలో దాదాపు నూట యాభై రెండు వందల ఓట్ల పైన టీడీపీకి అంటే అసలు లేని దాని నుంచి రెండు వందల రెండు వందల యాభై కూడా తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. అది వైసీపీలో అక్కడ కూడా రెండు మూడు వర్గాలను క్రియేట్ చేసి ఆ రెండు మూడు వర్గాల్లో ఒక వర్గాన్ని డైవర్ట్ చేసుకొని పూర్తిగా ఆధిపత్యం సాధించే స్థాయి లేదా సమమయ్యే స్థాయి, అంటే ఒకవేళ మెజార్టీ రాకపోయినా సమం చేసుకునే పరిస్థితి. వేములకోట కూడా మెజార్టీ ఎక్కువ వస్తుందని చెప్పడం సమం కావచ్చు, లేదా ఒక వంద రెండు వందలు టీడీపీ కూడా ఎడ్జి ఉండొచ్చు. అలానే కొండేపల్లి కూడా సమం చేయడం లేదా ఎడ్జి పెంచుకోవడం, తద్వారా మానసికంగా ఇటు జంకె వెంకటరెడ్డి గారిని అదేవిధంగా కేపీ నాగార్జున గారిని దెబ్బ కొట్టాలనేది టీడీపీ యొక్క వ్యూహము. ఆ వ్యూహం ఫలించే యొక్క పరిస్థితి కూడా కనిపిస్తుంది. అదే అంటే ఇక్కడ వైసీపీలో అనేకత దీనికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. నియోజకవర్గంలోనే కాదు, అనేక అనేక ప్రాంతాల్లో కూడా, రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో గిద్దలూరు కావచ్చు, ఎర్రగొండపాలెం కావచ్చు, దర్శి కావచ్చు, వైసీపీ వర్గాల్లో ఉండే అనైక్యత, ఒకళ్ళ మీద ఒక వర్గపోరు, ఈ వర్గపోరుతోటి అది టీడీపీ కాస్త సొమ్ము చేసుకునే పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇలానే జరిగితే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి ఇక ఫుల్ స్టాప్ పడే పరిస్థితి కూడా ఉండొచ్చు అనేది కూడా పరిశీలకుల అంచనా. అంటే ఇక్కడ ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం ఇదే ఇది కాకపోతే మిగతా వస్తాయి కదా అనుకుంటే అలా ఉండకపోవచ్చు అనేది టగ్ ఆఫ్ వార్గా ఉండొచ్చు ఎలక్షన్ అనేది కూడా రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రతి నియోజకవర్గం కూడా చాలా లెక్కింపదగ్గది. ఇలాంటి తరుణంలో ఖచ్చితంగా గెలుస్తామన్న సీట్లు కూడా చేజారిపోయే పరిస్థితి కనిపిస్తుంది. టీడీపీ ఈ పరిస్థితులను అంటే రా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే స్పర్ధలు, అనైక్యత లేదా వర్గపోరు లేదా గ్రూపుల్ని టీడీపీ చాలా చాకచక్యంగా క్యాచ్ చేసుకుంటుంది. ఈ క్యాచ్ చేసుకునే విధానంలో అనేక మంది అంటే చోటా నాయకులందరూ కూడా వైసీపీని వీడి టీడీపీ పరిస్థితి కనిపిస్తుంది. ఇలా జరిగితే ఆటోమేటిక్గా టీడీపీ గెలుపుకు మార్గం సుగమమైనట్టుగా భావించవచ్చు. కాబట్టి రాష్ట్రంలో ఎన్నికలు ఎలా ఉన్నాయంటే ఏకపక్షంగా లేవు, అటు ఇటుగా ఉంటే ఎడ్జీ టీడీపీగా ఉండొచ్చు అనేది కూడా ఇక్కడ కొంతమంది సీనియర్ రాజకీయవేత్తల యొక్క అంచనా కూడా. ఇలాంటి క్రమంలో వేములకోట యొక్క ఏదైతే జరిగిందో రాజకీయంగా మార్పు, ఇది నియోజకవర్గంలో సంచలనాలకు తావిస్తుందని చెప్పేసి కూడా భావిస్తున్నారు. Thank you for watching Agni Analysis.